పావురము పక్షులు దుఃఖారావం చేసినట్టు ఈ పాడు దేహం వదిలించుకోవడానికి నేను కూడా మూలుగుతున్నాను తండ్రి అని ఆ పాట. ఎందుకు ఈ దేహం పాడు దేహం వదిలించుకోవాలి అని ఎందుకు మూలుగుతుంది ఆత్మ అంటే, ఇదేమో పనికి మాలింది, ఆ లోపల ఉన్న ఆత్మేమో పవిత్రమైంది. ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరం ఏమో లోకాన్ని కోరిద్ది. ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ శరీరం ఏమో ఏ రోజు పోయేది ఈ వారం ఆగుదాంలే అంటది. ఆత్మేమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాగా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి. ఏది? శరీరం. ఆత్మేమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు, నా గ్యాసు నేను తినాల్సిందే అంటది దరిద్రపతి. దేహం పవిత్రంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరం ఏమో నా కోరికలన్నీ అయ్యే, నాకు కావాల్సిందే అయ్యి, నువ్వు అయ్యొద్దంటే నేనట్ట బతికేది, నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు. ఈ దరిద్రపతి అంటది. ఎక్కడో లేదు శత్రువు, ఎక్కడో లేదో, నీ దగ్గరే ఉంది శత్రువు, నా దగ్గరే ఉంది. ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు. ఎంతమందికి అర్థమైంది? అయితే ఇక్కడ బాగా వినాలి, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు, మూలగటం తప్ప ఇంకేం చేయలేదు. అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటది, వద్దు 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 వద్దు. నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి తప్పి మన నోట్లోకి వెళ్ళిపోయింది. వీపి విమానం మోత మోగుద్ది. అందుకే నాలుక మాట్లాడుతుంటే వీపు వణికిద్దంట. నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్ను తన్నడు, నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు, నాకు పగులుతుంది దుర్మార్గురాలా, కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటది నాలుకని. అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతూ ఉంటది. నీ వల్ల నేను పోతాను పాతాళానికి, నేను పోతాను నరకానికి, నేను అవుతాను నాశనమై, నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతూ ఉంటది. ఎంత మూలిగి నీది ఆగిద్దా? మీకు ఆగుతుందా? ఏదండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. ఆగుతుందా? ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే, అదేమో ఎండకు లాగిద్ది, ఇదేమో నీడకు లాగిద్ది.
ఎద్దు తెల్లగా ఉంటుంది, దానికి ఎండ అంతగా అనిపించదు. దున్న నల్లగా నీడలు తేలుతుంటుంది, అది ఎండకు తట్టుకోలేదు, ఏ కాడికి నీడకు లాగుతూ ఉంటుంది అది. అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా, దేవుడురా, భక్తిరా, ఆత్మీయతరా అని ఆత్మ అంటూ ఉంటుంది. దేవుడు లేదు భక్తి లేదు, ఆగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటుంది. ఓపెన్గా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను కదా. ఇది అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైద్దిలే. ఇప్పుడు ఎట్లా మరి? ఎంత పోరాడినా దేహంతో దేవుని మయంపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాలిన పనులకే వాడుతున్నాం. కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి, దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటది. దానికి నా సమాధానం ఏంటంటే, నీకు బలము కావాలి. ఏ బలం కావాలి? అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం. ఆ ఆత్మ బలము మనలోనికి మన మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అయితే ఈ శరీరం. అప్పటిదాకా దీన్ని ఆపలేం. మదగజంబు, ఒక భక్తుడు రాస్తాడు, మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని. మదగజం అంటే తెలుసా? మదపుటేనుగు. అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసేది, అడవిని గందరగోళం చేసేది, దేని లెక్క చేయదు మదపుటేనుగు. అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు. మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటి వాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే. దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు, ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు. దేహవాంఛలను, పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని, ఆ మనోబలాన్ని, ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి.